ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పదకొండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుడు మృతులను లేపునను సంగతి నమ్మతగనిదని మీరేలా ఎంచుచున్నారు? వ్యాఖ్యానాంశం: నీ దేవుడు ఎలా ఉంటాడు? వ్యాఖ్యానాంశం: నీ దేవుడు ఎలా ఉంటాడు? వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనంలోని మాటలు పౌలు రోమా పట్టణానికి ప్రయాణమవటానికంటే ముందు అగ్రిప్పరాజుతో పలికినవి. పౌలు ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమును గూర్చి వివరించటం అతనికి పరిపాటి. ఇక్కడ కూడా అదే చేశాడు. అన్నిటినీ మించి అతడు ఎంతో ధైర్యముతో ఈ సత్యమును ప్రకటించాడు. పౌలు ఏథెన్సులో ఉన్నప్పుడు కూడా అతడు యేసు పునరుత్థానమును గూర్చి చెప్పిన మాటలు సంతవీధిలోని వారి దృష్టిని ఆకర్షించటమేగాక మార్స్ పర్వతం మీదనున్న అరియోపగు సభ్యులు రెండు వర్గాలుగా విడిపోయారు. మృతుల పునరుత్థానమును గూర్చి వారు విన్నప్పుడు కొందరు పౌలును అపహాస్యం చేశారు. మరికొందరు దీనిని గూర్చి నీవు చెప్పునది ఇంకొకసారి విందుమని చెప్పారు. అపోస్తల కార్యము గ్రంథం పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదవండి. అగ్రిప్పరాజు పౌలు మాటలను వినకముందే అతనికి పౌలును గురించి తెలుపబడిన ఫిర్యాదు ఏమనగా, చనిపోయిన యేసు అను ఒకని గూర్చి ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు చెప్పెను అని ఫిర్యాదు అందించబడింది. అపోస్తల కార్యము గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదవండి. మనము సువార్తను ఎప్పుడు ప్రకటించినా వీలైతే ప్రభు యొక్క పునరుత్థానమును గూర్చి ప్రస్తావించటం మంచిది. ప్రతి విధమైన ఇతర విశ్వాస మార్గముల నుండి క్రైస్తవ్యమును ప్రత్యేకపరిచేది ఈ సత్యమే. అంతేకాదు, మన విశ్వాసమునకు ఆధారము కూడా ఈ సత్యమే. పౌలు అడిగిన ప్రశ్నలోని శక్తిని గమనించండి. పునరుత్థానమందు నమ్మిక ఉంచవలసిన కారణములు అనేకమున్నను వాటిని గూర్చి పౌలు చర్చించుటలేదు. పౌలు అడిగిన ఈ ప్రశ్న పునరుత్థానం ఉందని తెలపటమే కాదు, దాని గురించి వారి స్పందనను కూడా ఆశిస్తుంది. బహుశా అవిశ్వాసులైన స్నేహితులతో మనము కూడా ఈ విధమైన సంభాషణలు చేసే ఉంటాం. అయితే వారిలో కొందరు యేసు చేసిన బోధలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి, అయితే ఆయన చనిపోయి మరలా బ్రతికాడు అనే విషయమును ఎవరు నమ్మగలరు అని చెప్పవచ్చు.
అపోస్తల కార్యము గ్రంథం ఇరవై ఆరో అధ్యాయములో దీనికి మంచి జవాబు ఉంది. ఆ విధమైన ప్రశ్నకు మనము, మంచిది, దేవుడు ఉన్నాడని నీవు నమ్ముతున్నావా? నీవు నమ్మితే గనక ఆయన ఎలాంటి దేవుడు? ఆయన జీవశాస్త్రమును భౌతిక శాస్త్రమును అధిగమించలేనంత బలహీనుడా? నీవు నమ్మే దేవుని కంటే ప్రకృతే గొప్పదా? శక్తిమంతుడైన దేవుడు మృతులను లేపటం నమ్మశక్యంగా ఎందుకు అనిపించటం లేదు అని మనం జవాబు అడగవచ్చు. వాస్తవానికి సువార్త సందేశము దీనికి మించి చాలా ఉన్నది. కానీ అయితే ఆ సువార్తను ప్రారంభించటానికి ఇది ఒక ప్రాముఖ్యమైన అంశం. ఆయన మృతులను లేపగల శక్తిమంతుడైతే విశ్వసించుటకు ఎదురయ్యే ప్రతి సవాలును ఆయన నివృత్తి చేయలేడా? సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్, శుభములతో వందనాలు.